ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయం 40వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన వాక్యాన్ని మనము ఆలోచన చేసినట్లయితే ప్రార్థన చాలా విశాలమైనది, ఆత్మీయ జీవితంలో విస్తృతమైనది. ప్రియులారా, మోకాళ్ళ ప్రార్థన వినీల ఆకాశాన్ని ఛేదించుకొని పరలోకమందున్న ప్రభువును చేరునంత తొందరగా ఏ స్పేస్ షటిల్ కూడా పనిచేయలేదు. ప్రార్థన చుట్టురాని ప్రదేశము లేదు, చేయలేని కార్యము లేదు. అందుకే పరిశుద్ధ గ్రంథములో ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ప్రతిబింబిస్తుంది. ప్రియులారా, విశ్వాసి ప్రార్థనా జీవితము ఘనంగా మరియు బలముగా ఉండాలి. ప్రార్థన పఠించేది లేక పలికేది కాదు, దానిని వ్యక్తిగతముగా మనం అనుభవించాలి. ప్రియులారా, చిన్నపిల్లల ప్రార్థన పెద్దల ప్రార్థనలలో వ్యత్యాసం ఉంటుంది. పిల్లల ప్రార్థనలో లోతు ఉండదు. ప్రార్థన జీవితములో ఎదుగుదల, పరిపక్వత అత్యవసరం. ప్రార్థనలో ప్రజలు వేరువేరు స్థాయిలో అనుభవాలను కలిగి ఉంటారు. అందరూ ఓడలో ఉన్నా అందరూ ఒకే అంతస్తులో ఉండలేరు. కొందరిది చీలమండలోతు, కొందరిది మోకాళ్ల లోతు, కొందరిది మొలలోతు, మరికొందరిది మునిగిపోయే లోతు అనుభవముగా ఉంటుంది. ప్రియులారా, మీ ప్రార్థనా జీవితాన్ని పెంచుకోవాలి, పటిష్టము చేసుకోవాలి, ఫలింపజేయాలి. నీ ప్రార్థన దోనెను లోతుకు నడిపించుమని ప్రభు సెలవిచ్చిన తర్వాత దానిని అంత సులువుగా తీసుకోకూడదు. మీ ప్రార్థన అనుభవములో ఎటువంటి విషయాలు ఉన్నాయో మీరు పరిశీలన చేసుకోవాలి. ప్రియులారా, బౌద్ధ మార్గమునకు చెందిన 19 సంవత్సరములు నిండిన యవనస్తుడు ఒకరు క్షయరోగముతో బాధపడ్డాడు. వైద్యుల చేత విడవబడిన వాడిగా, ఒంటరిగా, నిరీక్షణ లేనివాడిగా, మతి స్థిమితం లేనివాడిగా రోజు రోజుకు అతని పరిస్థితి దిగజారిపోతూ తన జీవితపు ఆఖరి దినములను లెక్కిస్తున్నటువంటి సమయంలో ఒక స్కూల్లో చదువుచున్న ఒక చిన్న అమ్మాయి అతని యొద్దకు వచ్చి యేసు క్రీస్తు ప్రభు గురించి చెప్పి అతనికి ఒక క్రొత్త నిబంధన ఇచ్చింది. కానీ ఆ యవనస్తుడైతే దానిని అంగీకరించలేదు. మారుగా ఇది అతనికి బుద్ధిహీనతగా అనిపించింది. కానీ ఆ చిన్నది తరువాతి దినాల్లో మరలా మరలా యేసు క్రీస్తు ప్రభు గురించి అతనికి ప్రకటిస్తూ వచ్చింది. ఆ నూతన నిబంధనను విసిరివేసి ఆ అమ్మాయిని తిట్టి పంపించాడు. ప్రియులారా, అయితే ఆ చిన్నది ఎంత మాత్రము నిరుత్సాహపడకుండా అతని కొరకు మోకరించి ప్రార్థించినది. అలాగు ఆ చిన్నది మోకరించి ప్రార్థించినప్పుడు ఆ చిన్నదాని కళ్ళలో నుండి కన్నీళ్లు వస్తుండేవి. దానిని చూసిన ఆ యవ్వనస్తుడు యేసు క్రీస్తు ప్రేమను గ్రహించి ఆశ్చర్యకరమైన రీతిలో స్వస్థతను పొందుకున్నాడు. ప్రియులారా, అతను సెప్టెంబర్ 2021వ సంవత్సరం వరకు దేవుని చేత వాడబడినటువంటి గొప్ప బోధకుడు పాల్ యాంగిచో. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో కూడా యొప్పే పట్టణస్థురాలు దోర్కా అనే సహాయము చేస్తున్న శిష్యురాలు ఉండేది. ఆమె అనేక సత్క్రియలు చేస్తూ వచ్చింది. ఒక దినము ఆమె రోగము వలన మరణము చెందింది. అప్పుడు పేతురు అందరినీ బయటకు పంపించి ఆమె యొద్ద మోకరించి ప్రార్థించాడు. దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఆమెను ప్రాణముతో లేపాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీ యొక్క మోకాళ్ళ ప్రార్థన మిక్కిలి బలమైనది మరియు మిక్కిలి విలువగలిగినది. మరణ పడక మీద ఉన్న పాల్ యాంగిచో జీవితమునకు ఒక చిన్న అమ్మాయి మోకాళ్ళ ప్రార్థన ప్రాణము పొందేటట్లు చేసింది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ధనము చేత వైద్యుల చేత చేయలేని కార్యము మోకాళ్ళ ప్రార్థన చేయగలదు. ఎందుకంటే మీ కాళ్ళు వెళ్ళలేని ప్రాంతానికి మీ మోకాళ్ళు మిమ్మల్ని తీసుకొని వెళ్తాయి. ప్రియులారా, ఈ దినము మీరు అనేక శ్రమల ద్వారా కన్నీరు కారుస్తున్నారా? మీ యొక్క నిరీక్షణ మరణించినట్లు మీకు అనిపిస్తుందా? అయితే ఈరోజే మీ మోకాళ్లను యేసయ్య యొద్ద వంచండి. ప్రయత్నించి ఓడిపోయిన మీరు మోకాళ్ళ ప్రార్థనలో విజయం పొందండి. ప్రియులారా, మీకు ప్రియమైన వాళ్లను హాస్పిటల్లో పెట్టి ఏమి జరుగుతుందో అని కలతతో ఉన్నారా? అయితే దిగులు పడకండి. మోకాళ్లపై దేవునితో పోరాడండి. మీ కన్నిటిని ఆయుధముగా వాడుకొనండి. దేవుడు ఖచ్చితముగా మీ జీవితాలలో, మీ కుటుంబాలలో అద్భుతాన్ని నిశ్చయముగా జరిగిస్తాడు. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా మాట్లాడినందుకే మీకే స్తోత్రము తండ్రి. అవునయ్యా, మాకేమీ లేకున్నా మాతో మీరుంటే చాలు తండ్రి. మాకు కావలసినవన్నీ మాకు దొరుకుతాయి నాయనా. మనుషుల ప్రేమ కోసం వెంపర్లాడక, వ్యర్థమైన వాటి కోసం వెతుకులాడక, మీ నీతిని వెదికి సమస్త విషయాలలో మిమ్మను సంతోషపెట్టే సహృదయం మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ లోకములో బలహీనులమైన మమ్మల్ని ఏర్పరచుకొని మీ సువార్త పని అప్పగించిన మీకు నమ్మకమైన పనివారుగా జీవించేలా మాకు తోడుండి సహాయం చేయండి నాయనా. అయ్యా, మా క్రియల వలన కాదు, కేవలం మీ కృప ద్వారానే మాకు ఆశీర్వాదం. కాబట్టి మీ కృపలో నానాటికి మేమెదుగుతూ మీ కౌగిట్లో ఒదిగిపోయే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా కుటుంబ సమస్యలు తీర్చి మీరే మా కుటుంబాలకు అధిపతిగా ఉండమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, అంటు వ్యాధుల ద్వారా బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మరొకసారి జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డల్ని ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతోమంది మోసపోయి సరి అయినటువంటి ఉద్యోగాలు లేక నా తండ్రి కష్టపడుచుండగా బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు కావలసిన మంచి ఉద్యోగము దయచేసి ప్రతి బిడ్డ స్థిరపడులాగున ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను, వారి కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను లేవనెత్తి అయ్యా వారి త్రోవలను సరాలము చేసి వారి సమస్తమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్నటువంటి ప్రతి పరిస్థితిని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేశము చుట్టూ మీ కంచె వేసి ప్రతి దాడి నుంచి నీ బిడ్డలను మీరు కాపాడి సంరక్షించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారితో మాట్లాడి వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.